మొంథా తుఫాన్ ఎఫెక్ట్ హన్మకొండ, వరంగల్ నగరాలపై పడింది. హన్మకొండ నగరం పూర్తిగా జలమయమైంది. హన్మకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాలు, ఇతర లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. నగరంలో ఉదయం నుండి కురుస్తున్న భారీ వర్షాలతో రోడ్లు పూర్తిగా జలమయం అయ్యాయి. నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రోడ్డుపై వరద నీరు చేరడంతో ప్రాంతవాసులకు ఇబ్బందిగా ఎదుర్కొన్నారు. అదేవిధంగా హన్మకొండ నగరాన్ని మొంథా సైక్లోన్ ఎఫెక్ట్ తీవ్రంగా ఉందని చెప్పవచ్చు. పూర్తిగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఉదయం నుండి వర్షం కురుస్తుండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హన్మకొండ చౌరస్తా పూర్తిగా వర్షపు నీటితో జలమయమైంది. వాహనదారులకు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొన్నారు. హన్మకొండ చౌరస్తా పరిస్థితి ఇలా ఉంటే మిగిలిన లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. హన్మకొండ బస్టాండ్లోకి వర్షపు నీరు చేరడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బస్టాండ్ పరిసర ప్రాంతాలు పూర్తిగా వర్షపు నీటితో జలమయమయ్యాయి. మొత్తం మీద మొంథా సైక్లోన్ ఎఫెక్ట్ హన్మకొండ, వరంగల్ నగర ప్రాంతాలపై తీవ్ర ప్రభావం చూపిందని చెప్పవచ్చు.